ఈ మున్సిపల్ కాలనీ ప్రీమియం లీగ్ సీజన్ 11ని రఫీ, ఉమా కోటలు ఆర్గనైజర్స్ గా ఉంటూ వారి ఆధ్వర్యంలో ఈ క్రికెట్ లీగ్ పోటీలు నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా బూసి వజ్రనాథ్ విన్నర్ గా నిలిచిన టీంని మరియు రన్నర్ గా నిలిచిన టీంలను ఉద్దేశించి మాట్లాడుతూ, విన్నర్ మరియు రన్నర్ టీంలో ప్రతి క్రీడాకారుడు మంచి క్రీడా ప్రతిభను కనబరిచి వారి వారి టీంలను ఫైనల్ వరకు చేరుకోవడంలో వారి ఉత్తమ ప్రతిభ ఉందని అన్నారు.
కూడా మరి హృదయపూర్వకమైనటువంటి అందరికీ ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి మన అందరికీ కూడా తెలుసు, ఈవేళ రాజమండ్రి నగరం చుట్టుపక్కల 7 లక్షల మంది జనాభా ఉన్నారు. కానీ మనకి ఒక స్టేడియం లేదు. చిన్న చిన్న ఊర్లలో, ఈ తాడేపల్లిగూడెం, తణుకు, లేకపోతే ఈ పక్కనే ఇలాంటి చిన్న ఊర్లలో మంచి మంచి స్టేడియంలు ఉన్నాయి. మనకి వచ్చిన నాయకులందరూ కూడా ఎమ్మెల్యే కానివ్వండి, ఎంపీ కానివ్వండి, మంత్రి కానివ్వండి, వాళ్ళు ఎంతసేపు ఏదో అరుంధతి వర్షం వచ్చినప్పుడు పెళ్లికి అరుంధతి నక్షత్రం చూపెడతారు. మనకి ఏం కనపడదు, జల్లిడి అలా పెట్టి అదిగో అరుంధతి అంటాడు, అలా చూపెడుతున్నారు తప్ప మన రాజమండ్రికి ఒక